Welcome to Anantha Health. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు డాక్టర్ చంద్రశేఖర్ గారు, వాస్కులర్ సర్జన్, అరెట్ హాస్పిటల్స్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
vascular మెడిసిన్లో డాక్టర్ గారు మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అండి.
మ్మ్.
Two thousand four and five Nizam Institute of Medical సైన్సెస్లో vascular surgery fellowship చేయడం జరిగింది.
మ్మ్.
అది పోస్ట్ general surgery. ఆ తర్వాత డిఫరెంట్ హాస్పిటల్స్, ఇప్పుడు now at present I'm at Arete Hospitals doing both open and endovascular procedures.
okay. మీరు ప్రత్యేకంగా చికిత్స చేసిన ప్రధాన డిసీజెస్ ఉంటాయి కదా, అవి ఏంటండి అసలు?
ప్రధాన డిసీజెస్ అంటే ఇప్పుడున్న ట్రెండ్స్లో చూసుకుంటే మేము అన్ని రకాల vascular సంబంధించిన జబ్బులకి ట్రీట్మెంట్ ఇస్తామండి.
హ్మ్.
వ్యారికోజ్ మీద చాలామంది కాన్సన్ట్రేషన్, ఎందుకంటే కాళ్ళల్లో సిరలు అగ్లీగా కనబడుతుంటే దానికి ఇప్పుడు జనాల్లో అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో.
మ్మ్.
అంతకుముందు అది చాలామంది నొప్పులు లేకపోవటం వల్ల, అది తిమ్మిరున్నా పట్టించుకోకపోవటం వల్ల కాళ్ళు పైన పెట్టుకుంటే పోతా అనుకునే ఉద్దేశంతో ఉండేవాళ్ళు. నవ్వు ఇప్పుడు రీసెంట్ మోడాలిటీస్ ఆఫ్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి, ఎండోవాస్కులర్ ప్రొసీజర్స్. దానివల్ల చాలా జనాల్లో కూడా ప్రజల్లో కూడా అవగాహన ఏర్పడింది. ఆ తర్వాత accident cases, suppose road traffic accident కేసెస్లో బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు పక్కన ఉన్న వెజల్స్ కూడా డ్యామేజ్ డ్యామేజ్ అవుతుందని చాలామంది తెలియదు. సో వెజల్స్ కూడా డ్యామేజ్ అయితే ధమనులు సిరలు అంటాం తెలుగులో.
మ్మ్.
ధమనులు అంటే ఆర్టరీస్. అవి కట్టేటప్పుడు సర్క్యులేషన్ ఆగిపోతుంది. ఆగిపోతే కాళ్ళు మా కండరాలకి రక్త ప్రసరణ లేక కుళ్ళిపోవటం జరిగి చివరికి యాంపుటేషన్ వరకు వెళ్తాయి. సో ఎప్పుడైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో major bones, long bones like femurs కానీ టిబియా ఫిబులా అంటాం కాళ్ళలో, లేకపోతే చేతుల్లో హ్యూమరస్ కానీ, అవి బ్రేక్ అయితే మాత్రం డెఫినెట్గా we should see the pulses. కాళ్ళలో చేతుల్లో రక్త ప్రసరణ చెక్ చేయాలి. రక్త ప్రసరణ ఆగిపోయిందంటే డెఫినెట్గా వెజల్స్ డ్యామేజ్ అయి ఉన్నాయని అర్థం చేసుకోవాలి. సో అప్పటికప్పుడు మనం ఇమీడియట్గా చేసి రిపేర్ చేయగలిగితే మనం చేతులు కానీ కాళ్ళు కానీ సేవ్ చేయగలిగిన వాళ్ళు అవుతాం.
నరాలు బయటకు కనిపిస్తాయి కదా, అవి పెయిన్ ఉంటే ప్రాబ్లం, పెయిన్ లేకపోతే ఏం కాదండి?
అది చాలా మిస్కాన్సెప్షన్ అండి. చాలామంది సిరల్ని నరాలు అనుకుంటారు. అవి నరాలు కాదు, సిరలు.
మ్మ్. పైకి కనిపించవు.
పైకి కనిపించేవి అన్ని సిరలు. అవి పెయిన్లెస్.
మ్మ్.
సో నొప్పి ఉండదు. నొప్పి లేకపోవడంతో చాలామంది పేషెంట్స్ నెగ్లెక్ట్ చేసి దాంట్లో కూడా స్టేజెస్ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో అయితే మనం స్టాకింగ్స్ వాడుతూ ట్యాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది. కానీ అది పెరిగి పెద్దదైతే పగిలిపోయి రక్తం కారి ఎప్పుడైనా సపోజ్ ప్రాణం కూడా పోయే ఛాన్స్ వస్తుంది. ఎందుకంటే they bleed very heavily.
మ్మ్.
అది కూడా పిచికారిలాగా కొడుతుందన్నమాట. అది వచ్చే వరకు వెయిట్ చేయకుండా ముందు ముందే మమ్మల్ని సంప్రదిస్తే vascular surgeons recent modalities of ట్రీట్మెంట్తో మనం సింపుల్గా డే కేర్ ప్రొసీజర్గా మనం ట్రీట్ చేయగలుగుతాం.
ఏ చికిత్సా పద్ధతులు ఉపయోగిస్తారు ఇందులో?
ఇనీషియల్గా మేము నిమ్స్లో ట్రైన్ చేసినప్పుడు స్ట్రిప్పింగ్ మెథడ్ అనేవాళ్ళు అండి.
హ్మ్.
టెండర్ బ్లాక్ surgery అని పేషెంట్ని పడుకోబెట్టి కట్ చేసి వెజల్స్ని పీకేసేవాళ్ళు.
ఇప్పుడు అవేం లేదండి. ఇప్పుడు ఎండోవెనస్ లేజర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఎండోవెనస్ గ్లూ థెరపీ ఉంది, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ఉంది, different different models of treatment.
హ్మ్.
ఎవరు వాళ్ళు చూస్ చేసుకోవచ్చు, ఎవరికి ఏది చేయగలుగుతారో వాళ్ళు చేసుకోవచ్చు. కానీ రిజల్ట్స్ మాత్రం యాక్యురేట్గా ఉంటే రికరెన్స్ రేట్స్ తక్కువ. పేషెంట్స్ అడిగేది రెండే రెండు, సార్ ఎంత ఖర్చు అవుతుంది, సార్ మళ్ళీ వస్తాయని.
హ్మ్.
Patients are more worried about recurrence. అది ప్రాపర్గా వాస్కులర్ సర్జన్స్ చేస్తే మాత్రం రికరెన్స్ రేట్స్ చాలా నెగ్లిజిబుల్ అండి.
ఓకే.
అది వేరే టైప్ సర్జన్స్ చేస్తే, అంటే వాస్కులర్ సర్జన్స్ కాకుండా వేరే వాళ్ళు చేస్తే మాత్రం రిజల్ట్స్ ఆప్టిమంగా ఉండవు. సో మేము ఎండోవాస్కులర్ మీన్స్ అంటాం. అంటే అంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ లేజర్ థెరపీతో కానీ చిన్న కట్టు కూడా లేకుండా లేజర్తో క్లోజ్ చేసేయచ్చు వ్యారికోజ్ వెయిన్స్.
ఏ విధానాల్ని శస్త్రచికిత్సలో ఉపయోగిస్తున్నారు ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి ఎండోవీనస్ ట్రీట్మెంట్స్ అండి. ఇంతకుముందు అయితే కట్ చేసి పీకేసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు లేజర్ థెరపీ కానీ, ఇప్పుడు కొత్తగా గ్లూ థెరపీ వచ్చిందన్నమాట. అంటే వీనస్ సీల్ అని జస్ట్ గ్లూ ఇంజెక్ట్ చేసి వీన్ కంప్రెస్ చేస్తే వీన్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
కానీ అది సెలెక్టెడ్ పేషెంట్స్లోనే చేయగలుగుతాం.
హ్మ్.
ఆల్రెడీ ఎక్స్టెన్సివ్ వ్యారికోజ్ వీన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు ఈ వీనస్ సీల్ కానీ గ్లూ కానీ పనిచేయదు. ఎక్స్టెన్సివ్గా ఉంటే ఎక్స్టెన్సివ్గా ఉంటే మేము లేజర్ థెరపీ చేసి మూడు ప్రొసెసెస్ చేస్తాం. నేనైతే హుక్ ఫ్లిబెక్టమీ అని ఉంటుంది, చిన్న చిన్న కట్స్ ఇచ్చి దాంతో నుంచి వీన్స్ అన్ని తీసేస్తాం.
హ్మ్.
తర్వాత ఫోమ్ స్క్లెరోథెరపీ అని ఒక స్పెషల్ కెమికల్ ద్వారా వీన్స్లో ఇంజెక్ట్ చేస్తాం. సో చాలామంది ఇనిషియల్ టేస్ట్లో అయితే కాస్మెటిక్ కోసం వచ్చేవాళ్ళు, కొంచెం కనబడుతుంటే అగ్లీగా కనబడుతున్నాయి. నో యాక్చువల్గా అది ఉండటం వల్ల హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, బీపీ పెరిగిపోతుంది. తర్వాత షుగర్ పేషెంట్స్కి పుండ్లు పడే ఛాన్స్ ఎక్కువ ఉండటం వల్ల పేషెంట్స్లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేము వాస్కులర్ సొసైటీ నుంచి మేము ట్రై చేస్తున్నాం. డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయని చెప్తున్నాము.
హ్మ్. రక్తనాళాల సమస్యలు ఉంటాయి. దానికి మెరుగైన నిర్ధారణ పద్ధతులు ఏముంటాయండి?
First first and foremost clinical examination is very very important అండి.
హ్మ్.
అంటే డయాగ్నోస్టిక్ మెథడ్స్ తర్వాత వస్తాయి. ఫస్ట్ ఒక పేషెంట్ వచ్చారనుకోండి, క్లినికల్గా మనం ఎగ్జామిన్ చేయాలి.
హ్మ్.
సపోజ్ వ్యారికోజ్ వెయిన్స్ ఉన్నాయి ఒక పేషెంట్కి, ఇప్పుడు సిరలు ఉబ్బి ఉంటాయి, వాళ్ళకి ధమనులు కూడా డ్యామేజ్ అయి ఉంటాయి.
అవును.
ఇవి సిరలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ధమనులు because of smoking కానీ వేరే కారణాలు కానీ ధమనులు కూడా బ్లాక్ బ్లాకేజ్ ఉంటే మనం ఇవి తీసేసాం అనుకోండి, ఎక్కడ ఆపరేషన్ చేస్తే అక్కడ పుండు మానకపోవచ్చు.
హ్మ్.
అందుకని clinical examination is very very important. కాళ్ళలో ఉన్న సర్క్యులేషన్ ఎలా ఉంది అన్నీ చెక్ చేసి క్లినికల్గా సర్క్యులేషన్ బాగుంది, ఓన్లీ వ్యారికోజ్ వెయిన్స్ ఉన్నాయంటే అప్పుడు మేము డాప్లర్ స్టడీ చేస్తామండి.
హ్మ్.
డాప్లర్ స్టడీ అంటాం. దాన్ని బట్టి లోపల సిరల కండిషన్ ఎలా ఉన్నాయి, ఇంకే ఎన్నెన్ని సిరలు డ్యామేజ్ అయినాయి, సెఫనోఫెమరల్ జంక్షన్ రిఫ్లెక్స్ అంటాం, అంటే గజ్జల వరకు వెళ్ళిపోయిందా లేకపోతే ఓన్లీ ఇన్కాంపిటెంట్ పర్ఫరేటర్స్ అని మధ్య మధ్యలో జంక్షన్స్ డ్యామేజ్ అయ్యాయి, డాప్లర్ స్టడీ ద్వారా తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా పేషెంట్కి ప్రీవియస్గా ఏమన్నా రక్తనాళాల బ్లాకేజ్ ఉండి ఏమన్నా ఉంటే మాత్రం మనం సిటీ యాంజియోగ్రామ్ అనేది చేయాల్సి వస్తుంది. సో మనం క్లినికల్గా ఎగ్జామిన్ చేసి ఫస్ట్ తరోగా ఎగ్జామిన్ చేసి క్లినికల్గా ఆ తర్వాత ఈ డయాగ్నోస్టిక్ మెథడ్స్ మనం సపోర్ట్ చేస్తామన్నమాట. మన డయాగ్నోస్ ఓ నేను అనుకున్నది ఇది కరెక్టే అనమాట అని చెప్పడానికి ప్రాపర్ డాక్యుమెంటేషన్ కోసం కూడా ఈ స్కాన్ కానీ, డాప్లర్ స్కాన్ కానీ, సిటీ యాంజియోగ్రామ్ యాంజియోగ్రామ్ కానీ depending upon the severity of the condition మేము డిసైడ్ చేస్తాం.
ఇప్పుడు ఆఫ్టర్ సర్జన్ తర్వాత రోగుల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు వాళ్ళు మానసిక పరిస్థితి మెరుగవటానికి అసలు ఏ విధంగా వాళ్ళని ట్రైన్ చేస్తారు మీరు?
Patient will be symptomatically very much happy అండి. సపోజ్ చాలా అగ్లీగా కనపడించే సూపర్ఫిషియల్ వ్యారికోసిటీస్ సడన్గా సింపుల్ లేజర్ థెరపీతో క్లోజ్ అయిపోతే I I can see the on their faces like ఇమీడియట్గా నెక్స్ట్ డే కానీ లేకపోతే ఎప్పుడైనా వచ్చి ఓపెన్ చేసి చూస్తే వాళ్ళకి వీన్స్ అన్నీ ఉండవు కదా, they feel very happy.
హ్మ్.
So యాక్చువల్గా వర్డ్ ఆఫ్ మౌత్ అన్నట్టు వాళ్ళే ఇంకో వాళ్ళకి చెప్పి, సార్ మా ఆంటీ వచ్చింది, మా ఆంటీకి కూడా ఉన్నాయి, మా పక్కింటి వాళ్ళకు ఉన్నాయి అని వాళ్ళే మోటివేట్ చేసి తీసుకొస్తున్నారు.
హ్మ్.
చాలామందికి దీని గురించి అవగాహన లేకపోవడంతో, లేకపోతే మా మెడికల్ ఫెటర్నిటీ వాళ్ళే అంటే వేరే ఫీల్డ్ వాళ్ళు దీనికి ఏం వద్దండి, దీన్ని మళ్ళీ వస్తాయని, లేకపోతే కాళ్ళు పైన పెట్టుకోండి, పట్టీలు కట్టుకోండి తగ్గిపోతుందని చెప్తుండటం వల్ల వాళ్ళు మిస్కాన్సెప్షన్లో ఉండి అది తగ్గదేమో మళ్ళీ చేసినా కూడా మళ్ళీ వస్తాయని చెప్పి రికరెన్స్ వల్ల భయపడి రావడం మానేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న ట్రెండ్ చూస్తే మాత్రం పేషెంట్ జనాల్లో కూడా చాలామంది అవేర్నెస్ వచ్చింది, పేషెంట్స్లో కూడా చేసుకుంటే రిజల్ట్స్ బాగుంటాయని.
పేషెంట్ లైఫ్ స్టైల్‌లో కూడా ఏమైనా మార్పులు చేసుకోవాలా ఆఫ్టర్ సర్జరీ తర్వాత?
లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటామండి.
హ్మ్.
Suppose patient is having obesity, gross obesity, ఎక్కువసేపు నుంచోవడం ఉన్నానుకోండి, యాక్చువల్గా ఇవన్నీ ఎక్కువగా నుంచున్న వాళ్ళకి వస్తుంటాయి.
హ్మ్.
టీచర్స్, పోలీస్ పర్సనల్, లేకపోతే షాప్ కీపర్స్, రియల్ ఎస్టేట్, ఎవరు ఎక్కువసేపు నుంచుంటారో వాళ్ళకి వచ్చే ఛాన్స్. కొంతమందికి ఇది ఫ్యామిలీలో కూడా ఉంటుంది, పేరెంట్స్ ఉంటే పిల్లలకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటాం. జస్ట్ లేజర్తో క్లోజ్ చేస్తే మాత్రం ఇంక అన్ని సమస్యలు తగ్గిపోతాయి అనుకోవడానికి వీల్లేదు. ఒబిసిటీ తగ్గించుకోవాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి, కనీసం ఒక fifteen days to one month. Sometimes patient force to use stockings for two months. కనీసం స్టాకింగ్స్ వేసుకుని బరువు తగ్గించుకుని రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఫ్యూచర్లో చాలా వరకు ప్రాబ్లమ్స్ ఇంకా అవాయిడ్ చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. So lifestyle modifications is a one of the part and parcel of this treatment, varicose veins treatment.
మానసికంగా వాళ్ళని దృఢంగా చేయడానికి అసలు ఏమైనా చర్యలు తీసుకుంటారండి మీరు?
మానసికంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి surgery అయితే వాళ్ళంతా వాళ్ళే మానసికంగా చాలా డెవలప్ అయిపోతారు. ఎందుకంటే they feel so happy. ఎందుకంటే ఒక్కసారి అగ్లీగా కనపడే వ్యారికోజ్ వెయిన్స్ కొంతమందికి స్కిన్ డిస్కలరేషన్ అంటాం, అంటే స్టేజ్ ఫోర్ వరకు వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే ఆ సిరల్లోంచి రక్తం చిట్లిపోయి వెళ్ళి చర్మం కత్తుకోవడం వల్ల చర్మం నల్ల నల్లబట్టం మొదలు పెడుతుంది, ఎస్పెషల్గా యాంకిల్ రీజన్లో.
ఓకే.
దాని తర్వాత షుగర్ పేషెంట్స్ అయితే లేకపోతే తెలియకుండా పుండ్లు అవడం మొదలు పెడతాయి. సో వాళ్ళకి ఈ లేజర్ థెరపీ వల్ల పుండ్లు మానిపోయి ఆ నలుపుతనం మెల్లమెల్లగా స్లోగా తగ్గిపోతుంటే సైకలాజికల్గా they feel very happy. దానికి స్పెషల్గా మళ్ళీ సైకాట్రిక్ కౌన్సిలేషన్ కన్సల్టేషన్స్ అవసరం లేదు అసలు.
vascular చికిత్సలో ఏ కొత్త పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారండి?
ప్రీవియస్లీ మమ్మల్ని vascular సర్జన్స్ అనేవాళ్ళం.
హ్మ్.
Now we can proudly say that we are vascular and endovascular surgeons. ఎందుకంటే ఒకప్పుడు ఇవే శస్త్రచికిత్స ద్వారా అంటే కట్ చేసి పీకేస్ అని చేసేవాళ్ళం. తర్వాత వెజల్స్లో అయినా క్లాట్స్ వచ్చినాయి అనుకోండి ధమనుల్లో, అంటే ఆర్టరీస్లో, మేము ఓపెన్ surgery చేసేవాళ్ళం, బైపాస్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా బైపాస్ చేయొచ్చు, రిజల్ట్స్ బాగుంటాయి. కానీ స్మాల్ స్టినోటిక్ సెగ్మెంట్స్ అంటాం, అంటే చిన్న చిన్న మెయిన్ వెజల్స్లో చిన్న చిన్న చోట్ల బ్లాక్స్ ఉన్నాయనుకోండి, యాంజియోప్లాస్టీ అంటాం. అంటే అంటే జస్ట్ పర్క్యూటేనియస్ యాంజియోప్లాస్టీ. హార్ట్కి మనం యాంజియోప్లాస్టీ ఎలా చేస్తాం, వెజల్స్లో కూడా యాంజియోప్లాస్టీ చేస్తాం.
హ్మ్.
తర్వాత స్టెంటింగ్ స్టెంట్స్ పెడతాం కాళ్ళల్లో. So they should be on blood thinners.
ఆ స్టంట్ మళ్ళీ
బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మనం పేషెంట్ బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేస్తుండాలి, రెగ్యులర్ ఫ్రీక్వెంట్ విజిట్స్ ఉండాలి డాక్టర్స్తో, అండ్ ప్రాపర్ మెడికేషన్ తీసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం ఉండదు. సో రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు.
అది మళ్ళీ రిమూవ్ చేయరా ఆ స్టంట్?
ఇప్పుడు హార్ట్లో వెజల్స్లో స్టెంట్ పెడతాం, రిమూవ్ చేయరు.
హ్మ్.
ఆ స్టెంట్స్ మళ్ళీ బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే పేషెంట్ మెడిసిన్స్ ఇస్తాం, కౌన్స్ కౌన్సిలింగ్ బాగా చేయాలి.
హ్మ్.
లాంగ్ వెజల్స్ బ్లాక్స్ ఉంటే మాత్రం ఈవెన్ రైట్ నో ఇప్పుడున్న పరిస్థితులు కూడా bypass is a preferable method. But stenotic lesions అంటాం, అంటే డిస్క్రీట్ లీజన్స్, అంటే ఇక్కడో బ్లాక్ ఇక్కడో బ్లాక్ కాళ్ళల్లో ఉన్నాయి, యాంజియోప్లాస్టీ చేస్తుంటాం, స్టెంట్స్ పెడుతుంటాం.
హ్మ్.
ఒకసారి ఇప్పుడు రీసెంట్గా ఆర్బిటల్ ఎథెరెక్టమీ డివైజెస్ వచ్చాయండి. అంటే అంటే వెజల్స్లో కాల్షియం ఉందనుకోండి బాగా, మీరు ఏం బైపాస్ చేసినా ఏం స్టెంట్ చేసినా బ్లాక్ అయిపోతాయి. సో ఏంటంటే ఇప్పుడు ఎథెరెక్టమీ డివైజెస్ వచ్చినాయి, అది కాల్షియం మొత్తం డ్రిల్ చేసేస్తుంది.
ఓకే. హ్మ్.
మనం ఇప్పుడు గోడలో స్క్రూస్ పెడతాం కదా, అలాగే డ్రిల్ చేసుకుని మొత్తం కాల్షియం లోడ్ అంతా తీసేస్తుంది. ఆ తర్వాత జస్ట్ ప్లాస్టర్ చేసినా, అంటే ప్లాస్టర్ అంటే వెజల్స్ ఓపెన్ చేసి వదిలేసినా సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. So all this procedure meant to prevent amputation. We are going with a logo and జన వరల్డ్లో అన్ని చోట్ల, ఎస్పెషల్ ఇండియా ఇండియాలో we are going with a promotion like amputation free India అని.
హ్మ్.
సో దాని మీద మేము అవేర్నెస్ తీసుకురావడానికి పబ్లిక్లో, టీవీస్లో కానీ రేడియోస్లో కానీ అనేసి చెప్తున్నాం. ఏంటంటే చాలామంది వాళ్ళ ప్రీవియస్గా అనుకునేవాడు అంటే వెజల్స్లో బ్లాక్స్ వస్తే కాళ్ళు కుళ్ళిపోతున్నాయంటే ఇంక చివరికి యాంపుటేషన్ అనుకునేవాడు. ఇప్పుడు యాంపుటేషన్ ప్రివెంట్ చేసి పేషెంట్కి వాళ్ళ లెగ్ని వాళ్ళు వాళ్ళకి ఇవ్వాలంటే we can do lot of things like medications, angioplasty, లేకపోతే బైపాస్. వీటి వల్ల పేషెంట్స్కి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయకుండానే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
మినిమల్ ఇన్వాసివ్ టెక్నిక్స్ గురించి మీ అభిప్రాయం ఏంటండి?
మినిమల్ మినిమల్ ఇన్వెజివ్ టెక్నిక్స్ ఇప్పుడు నేను చెప్పినట్టే ధమనుల్లో సిరల్లో ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ధమనులు అయితే యాంజియోప్లాస్టీ, ఇప్పుడు స్టెంట్స్ పెట్టడం కానీ వెజల్స్ని జస్ట్ డైలేట్ చేసి వదిలేసి వదిలేస్తే కూడా సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయితే వూండ్ హీల్ అయిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ అంతకుముందు అంత అప్డేట్ అవ్వలేదు. ఇప్పుడు రీసెంట్ మోడల్స్ ఆఫ్ ట్రీట్మెంట్ చాలా వచ్చినాయి.
ఎక్కడ వెజల్స్లో. సిరల్లో ఏమో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కట్ చేసి పీక పీకే కాకుండా గ్లూ థెరపీ అని, వీనసీల్, తర్వాత లేజర్ థెరపీ అని, radio frequency ablation, different different modalities of treatments వచ్చినాయి. ఇంకా అప్డేట్ అవుతూనే ఉంటుంది. Every year some new change will come.
మీరు వాస్కులర్ సర్జన్‌గా ఇంత ఎత్తుకు ఎదిగారు. మీరు ఎదుర్కొన్న సవాళ్ళు, మీరు డీల్ చేసిన డిఫికల్ట్ కేస్ ఏదైనా ఉందండి?
రీసెంట్గా మేము అయోర్టిక్ ఎన్యూరిజం అంటాం, అంటే హార్ట్ నుంచి వచ్చే మెయిన్ వెజల్ ఉబ్బిపోయి పగిలిపోయే స్టేజ్కి వచ్చింది.
హ్మ్. ఓకే.
దానికి యూజువల్గా మేము ఓపెన్ surgery చేసి గ్రాఫ్ట్ పెట్టేవాళ్ళం.
హ్మ్.
Even Albert Einstein died of aortic aneurysm. అది పగిలిపోయి చాలా కష్టమైంది.
హ్మ్.
అప్పుడు ఈ ట్రీట్మెంట్ లేవు. ఇప్పుడు ఎండోవాస్కులర్ మెథడ్స్లో స్టెంటింగ్ పెట్టేస్తున్నాం.
ఓకే.
చిన్న హోల్ ఉంటుంది గ్రాయిన్లో, పర్క్యూటేనియస్ మెథడ్ అన్నమాట.
హ్మ్.
దానికి మళ్ళీ మనం ఓపెన్ చేసి కట్ చేయాల్సిన అవసరం లేదు. So within two days three days patient will go home. ఇదే procedure fifteen years back used to operate for four five hours, patient used to stay for ten to fifteen days in the hospital. అదే పేషెంట్ టూ టు త్రీ డేస్లో ఇంటికి వెళ్ళిపోతున్నారు.
Wow!
But it is not cost effective. Open సర్జరీస్లో కొంచెం ఖర్చు తక్కువ ఉంటుంది, ఎండోవాస్కులర్లో కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. బట్ పేషెంట్స్కి ఇన్సూరెన్స్ వస్తున్నాయి, patients are not worried. So results బాగుంటాయి. ఒకసారి పేషెంట్స్ ఇంత అమౌంట్ ఉందంటే రిజల్ట్ అంత హండ్రెడ్ పర్సెంట్ ఉండాలనుకుంటారు.
హ్మ్.
యూజువల్గా we try to give maximum ninety nine కాదు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇద్దామని ట్రై చేస్తాం. ఒకసారి ఏంటంటే డిసీజ్డ్ వెజల్స్, అది ఒకరికి ఒక రకంగా ఉంటుంది. ఆ వెజల్స్లో స్టెంట్స్ ఒకసారి పనిచేయవు, ఒకసారి బైపాస్ గ్రాఫ్ట్ చేస్తే బ్లాక్ అయిపోతాయి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇంత మేజర్ surgery ఇంత ఖర్చు పెట్టిన తర్వాత గ్రాఫ్ట్ ఎందుకు బ్లాక్ అయింది, లేకపోతే కొంతమంది స్మోక్ చేయడం మళ్ళీ మొదలు పెడతారు. So they hide this issues మాట. గ్రాఫ్ట్ చేసిన వన్ ఇయర్లోనే బ్లాక్ అయిపోయింది ఏంటండి, ఇంకోళ్ళకైతే చాలా బాగా పనిచేస్తాను అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్ డిఫరెంట్ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంటాయి. కొంతమంది మెడిసిన్స్ వేసుకోరు, కొంతమంది స్మోకింగ్ మొదలు పెడతారు. సో ఇవన్నీ డిఫికల్ట్ ఉంటాయి. మేము గ్యారెంటీ ఇవ్వడానికి ట్రై చేస్తాం, గ్యారెంటీ ఇవ్వకపోతే ఎవరు రారు. సో మేము మంచిగా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చినా వాళ్ళు కొన్నిసార్లు ఫాలోఅప్లో ఉండరు.
అవును డాక్టర్.
మేము త్రీ మంత్స్కి ఒకసారి వచ్చి చూసుకోమంటే బాగానే ఉంది కదా అని చెప్పి వన్ ఇయర్ తర్వాత వస్తారు.
హ్మ్.
అప్పుడు గ్రాఫ్ట్ ఏదో ప్రాబ్లం వస్తుంది. సో ఒకప్పుడు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది ఇంత బైపాస్ చేసి ఇంత చేసిన తర్వాత ఎందుకు రిజల్ట్ బాగాలేదని. ఒకసారి ఫీల్ బ్యాడ్ న్యాచురల్లీ, ఎందుకంటే రియాక్షన్స్, హ్యూమన్ రియాక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో పేషెంట్ కౌన్సిలింగ్ చేసి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రోస్ అండ్ కాన్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, పేషెంట్ని కాన్ఫిడెన్స్ తీసుకోగలిగితే పేషెంట్కి డాక్టర్కి రిలేషన్ చాలా బాగుంటుంది.
vascular ఆరోగ్యం కాపాడుకోవడానికి డాక్టర్ గారు సాధారణ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
రెగ్యులర్ ఎక్సర్సైజ్ అండి, ideal body mass index,
హ్మ్. Okay.
avoid as much as smoking కానీ డ్రింకింగ్ కానీ అవాయిడ్ చేసి regular exercise at least for forty forty five minutes to one hour daily.
హ్మ్.
మంచి కండలు పెంచి ఫిజిక్గా ఉండాల్సిన అవసరం లేదు. ఉన్న బాడీని నీట్గా మెయింటైన్ చేస్తూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత సాల్ట్ ఎంత తగ్గిస్తే అంత మంచిది. So life style modifications, proper sleep, at least eight hours sleep, regular exercise, smoking అంటే కంప్లీట్ అవాయిడ్ చేసి, వెరీ అకేషనల్గా డ్రింకింగ్ అంటే okay acceptable, not on regular basis చేసుకుని ఉంటే, కంట్రోల్ చేసుకుంటే డయాబెటీస్ కానీ hyper tension, quality of life డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది.
Thank you doctor, thank you so much. నమస్కారం.